Hi hello అండి, welcome back to Andhra Rajadhani property.
Properties.
మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గురునానక్ కాలనీకి కరెన్సీ నగర్కి చాలా దగ్గరగా ఉండే మహానాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. కేవలం ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ ప్రైస్కి సేల్కి రావడం మనకి ఒక ఆపర్చునిటీ అనమాట అండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది సెవెన్ ఎయిటీ త్రీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. దీనికి ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుందండి. న్యూ అపార్ట్మెంటే అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇప్పుడు మనం లోపల వీడియో ఇది చూద్దామండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు మనం, వుడ్ వర్క్తో మంచి పాలిష్ వర్క్ అయితే చేశారు. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. పైన పిఓపి సీలింగ్ అయితే మంచి క్లాస్ డిజైన్స్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. అలానే ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. దానికి కూడా కబోర్డ్ వర్క్ అయితే మంచి గ్రాండ్ లుక్తో ఫినిష్ అయితే చేశారు. చుట్టూ గోడలకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్తో పాటు స్టెన్సిల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మనం స్క్రీన్లో చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేసి కబోర్డ్ వర్క్ అనేది చేశారండి. అలానే మనకి దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూంలో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేసి గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు, వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండో అనేది ఇచ్చారు. అలానే గోడలకన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి స్టెన్సిల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. చాలా కలర్ఫుల్గా పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. పిఓపి సీలింగ్ కూడా మంచి గ్రాండ్ లుక్ తోటి డిజైన్స్ తోటి చేయించారు. సో మనం దగ్గరుండి ఏ విధంగా అయితే ఫ్లాట్ని డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నామో అదేవిధంగా వీరైతే ఫ్లాట్ని డిజైన్ చేశారనమాట అండి. చూడొచ్చు, ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూరా మనకి గోడలకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి స్టెన్సిల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అదేవిధంగా మనకి పైన పిఓపి సీలింగ్ కూడా చేశారు చాలా క్లాస్ కలర్స్ తోటి. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేసి గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ తోటి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. మంచి అఫీషియల్ ఏరియా. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇక్కడ చిన్న పూజ గదిలా కూడా ఇచ్చారనమాట అండి మనకి హాల్ పక్కనే.
సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట అండి. కబోర్డ్ వర్క్ అయితే మోడ్యులర్ కబోర్డ్ వర్క్ చేశారండి. కిచెన్లో గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వర్క్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చాలా స్పేషియస్గా కిచెన్ కూడా డిజైన్ చేశారనమాట అండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ. ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. అలానే కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. సో ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఆక్షన్లో. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఒక్క లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ఏరియాలో మనకి ఇంత తక్కువకి చాలా రేర్గా వస్తాయండి ప్రాపర్టీస్ అనేవి. సో ఈ ప్రాపర్టీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.